వానికి అవసరం ఉన్నదనుకో ఖచ్చితంగా నమో యాత్రి బుక్ చేయాల్సిందే.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
అన్నా కస్టమర్లకి డబ్బులు ఇయ్యనికే ఎవ్వరికి ఇబ్బంది లేదు, బాధ లేదన్న. వాళ్ళు తగ్గించుకుంటూ వచ్చారు అని నేను అడిగితే చెప్తారు, కానీ వీళ్ళే కావాలని తగ్గిస్తున్నారు. ఈ ఓలా ఊబర్ ర్యాపిడో మొత్తం తగ్గిపోతాయి. అప్పుడు ఏమైందన్న, మనకు ఒక యూనిటీ లేదు. ఎవరంతా వాళ్ళు ఊర్లలో పోయిరు, ఒక వారం రోజులు పది రోజులు దాపెట్టుకురు, నడుస్తుందంటే వచ్చిర్రు. ఊర్లో ఫ్రీ బస్సులు ఉన్నాయి, హైదరాబాద్ లో మీరు వెళ్ళిపోమంటారు. మా
ఆటో ఆర్మీ ఆటో ఆర్మీ లెక్క పనిచేయాలి. సైలెంట్ విప్లవం అన్నట్టు అట్లా పోయి తీసుకురావాలన్న మనం. సైలెంట్ విప్లవం అన్నట్టు అట్లా పోయి తీసుకురావాలన్న మనం. కావాల్సింది ఫాస్ట్ బుక్ కావాలి, ఫాస్ట్ వెళ్ళిపోవాలి. ఆ ఎక్కువ ఇచ్చేస్తారు, ఎందుకు ఇస్తారు?
ఏమంటున్నారు కొంతమంది సిటీ బండి డిస్టిక్ బండి అంటే అది ఎందుకు వస్తున్నారు అన్న మధ్యలో? మనం బయట నుంచి వచ్చింది ఎందుకు? సిటీ బండి డిస్టిక్ బండి అంటే మధ్యలో ఇదొకటి లొల్లి. మళ్ళీ ఇంకా మనం మనం కొట్లాడుకోవాల్సింది వస్తుంది ఇప్పుడు.
చేసుకోపోతే వాళ్ళు మీ యూనియన్ ఏమన్నా ఉంటే ప్రెసిడెంట్ the తీసుకొని రా అన్నారు. మనకి ఇట్లా యూనియన్ అట్లే ఉంటది. అప్పుడు యాడికి పోయినా మనం నడుస్తది. ఒకరు జమ అయితే వంద మంది ఉరికొస్తారు. మొన్న నుంచి మిసైల్ చేస్తే ఇప్పటి వరకు యాభై మందికి ఇట్లా లేరు. వాడు వచ్చి లోపల తీసుకొని బొక్కలు వేస్తారు. ఎవరు వస్తారు మనం లోపలికి పోతే చెప్పు.
చాలా విషయాలు పదకొండు విషయాలు చెప్పడం జరిగింది. చాలా విషయాలు పదకొండు విషయాలు చెప్పడం జరిగింది. ఆ అది అయ్యే పని కాదు.